రైతుల కోసమే ఈ పథకాలు, ఇలా అప్లై చేసుకోండి. రైతుల కోసం కొత్త పథకాలు అమల్లోకి వస్తున్నాయి. వ్యవసాయం దేశానికి వెనుముక అంటారు. సమృద్ధిగా పంటలు పండి రైతు సంతోషంగా ఉంటేనే దేశం సంతోషంగా ఉంటుంది. అలాంటి రైతుల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలను ప్రవేశపెడుతున్నాయి. ఈ పథకాలను వినియోగించుకోవడం వల్ల రైతుల ఆర్థికంగా లబ్ధి కూడా పొందుతారు. రైతుల కోసం ప్రస్తుతం అందుబాటులో ఉన్న పథకాలు ఏంటి, వాటి వల్ల ఎలా లబ్ధి పొందుతారు వంటి విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా ప్రతి సంవత్సరం 6,000 రూపాయల చొప్పున పంట సాయం అందిస్తోంది కేంద్ర ప్రభుత్వం. 2019లో ఈ పథకాన్ని ప్రారంభించారు. దేశవ్యాప్తంగా 11 కోట్లకు పైగా రైతులకు పంట సాయం అందుతోంది. ఏడాదిలో 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయల చొప్పున 3 సార్లు రైతుల ఖాతాలో డబ్బులు జమ చేస్తారు. ఇప్పటి వరకు 18 విడతల్లో నిధులు జమ చేశారు. ఇక ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ద్వారా ప్రకృతి వైపరీత్యాలు సంభవించి పంట పండితే సమగ్ర రిస్క్ కవరేజీ ద్వారా బీమా కవరేజీ కూడా లభిస్తుంది. దీనిని 2016లో తీసుకొచ్చారు. ఈ పథకంలో భాగంగా ఖరీఫ్ పంటలకు 2%, రబీ పంటలకు 1.5% ప్రీమియం కేంద్రం చెల్లిస్తుంది. ఇప్పటి వరకు 1,63,519 కోట్ల రూపాయల పంట నష్టపరిహారం చెల్లించినట్లు కేంద్రం తెలిపింది. కిసాన్ వికాస్ పత్రం అనేది సర్టిఫికేట్ సేవింగ్స్ స్కీమ్. 1988లో ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. పోస్టాఫీసులో అపరిమిత పెట్టుబడి సౌకర్యాన్ని ఈ స్కీమ్ అందిస్తోంది. 2014లో ఈ స్కీమ్ తిరిగి తీసుకొచ్చారు. ఇందులో పెట్టే డబ్బులు 115 నెలల్లో రెట్టింపు అవుతాయి. ఈ సర్టిఫికేట్లను పెద్దల తమ కోసం లేదా మైనర్ల కోసం మైనర్ల తరపున కొనుగోలు చేసుకోవచ్చు. పోస్టాఫీసు లేదా బ్యాంకులో తీసుకోవచ్చు. ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన ఈ 2019లో కేంద్రం ప్రవేశపెట్టింది. దేశంలోని చిన్న సన్నకారు రైతులకు సామాజిక భద్రత కల్పించే పథకం ఇది. అర్హులైన లబ్ధిదారులకు 60 సంవత్సరాలు నిండిన తర్వాత నెలకు 3,000 పెన్షన్ లభిస్తుంది. 18 నుంచి 40 సంవత్సరాల మధ్య ఉన్నవారు నెలకు 55 నుంచి 200 వరకు ప్రీమియం చెల్లించాలి. 60 ఏళ్ళు వచ్చే వరకు కడుతూనే ఉండాలి. రైతులకు వారి వ్యవసాయ కార్యకలాపాలకు తగిన సకాలంలో రుణాన్ని అందించాలనే లక్ష్యంతో కిసాన్ క్రెడిట్ కార్డ్ పథకాన్ని కేంద్రం తీసుకొచ్చింది. భారత ప్రభుత్వం రైతులకు 2% వడ్డీ రాయితీ, 3% సత్వర రీపేమెంట్ ఇన్సెంటివ్ ఇస్తోంది. తద్వారా ఏడాదికి 4% సబ్సిడీ రేటుతో క్రెడిట్ అందుబాటులో ఉంటుంది. పంటల సాగు కోసం స్వల్పకాలిక రుణ అవసరాలు తీర్చేందుకు ఈ కిసాన్ క్రెడిట్ కార్డ్ ఉపయోగపడుతుంది. మొత్తంగా ఇటువంటి పథకాల వల్ల రైతులు పెట్టుబడి రుణాలను తిరిగి చెల్లించడానికి ఎంతో ఉపయోగపడుతుంది.